Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మండే వ్లాగు. మండే మార్నింగ్ పువ్వులు అవి కోస్తున్నాను అనమాట పూజకి. ఈ ఫ్లవర్స్ని చూస్తే చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అంటే ఎక్కువ ఉంటాయి కదా, ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే దేవుడికి అందరికీ కూడా అలంకరణ చేయొచ్చు. మొత్తం అన్ని దేవుళ్ళకి కూడా అలంకరణ అయితే చేసేయచ్చు. మందార పూలు ఉండేవి కదా, మందార పూలు ఏంటంటే అవి ఎక్కువ రావట్లేదు, మొగ్గలు 1, 2 వస్తున్నాయి. అవి కూడా ఒక్కొక్కసారి బాగోట్లేదు అనమాట పువ్వులు. ఇంకా వాటిని స్కిప్ చేస్తాను. ఇంకా ఈ పువ్వులే కోస్తున్నాను. ఇవి చాలా ఎక్కువ ఉంటాయి, మనం కోసే కొద్దీ పైకి ఇంకా ఉంటాయి. కానీ మనకు అందాలే కానీ ఇంకా చాలా కొయ్యొచ్చు, కానీ అందవు కదా, అందుకు ఇంకా పూజ అయితే చేసుకో.
చెప్తున్నా ఇప్పుడైతే ఏబిసి చెప్తా.
ఏబిసిడీలు చెప్తావా? నేర్పించు.
కొంచెం పక్క పట్టుకుంటాను. నేను చేసుకుంటాను. చెప్పండి మళ్ళీ, చెప్పండి చెప్పండి మళ్ళీ చెప్పండి. సైలెంట్
మ్యామ్ ఏం చేస్తున్నారు మేడం?
చేస్తున్నాను పిల్లలకి. A A B C.
Ma'am ఎంతసేపు రాస్తారు మేడం మీరు?
3 గంటలు రాస్తారు, 3 గంటలు మేడం. ఏ ఇదే ఇది రాసాను నేను, అది అర్థం.
ఏ చూపించండి మేడం, అక్కడ చూపించండి. ఏ ఎక్కడ రాశారు?
ఇక్కడ రాసాను.
బీ రాయండి.
అమ్మ రాసిందా?
నీ ఏ ఎక్కడ రాసావు?
నేను అక్కడ రాసాను.
అది ఏ కాదు, అది బి. ఇది ఏ ఇక్కడ రాసావు.
నేను ఇక్కడ రాసాను.
బిఏ మరి?
బి ఇక్కడ రాసాను.
మరి చెప్పు అందరికీ.
నేను దేంతో రాస్తాను?
మళ్ళీ రాయి అయితే సి రాయి ఈసారి.
అక్కడ నుంచి రాస్తాను నేను.
సి రాయి.
సి
మళ్ళీ ఏ రాసేవంటే సి రాయమంటే
సి రాయమంటే మేడం మేడం
ఏంటి మేడం?
మేడం ఇది ఇల్లు చేయంటున్నారు.
ఏంటి
నీకు చాటింగ్ ఇలా చెప్పాలి.
అదేంటి మేడం? అదేంటి బ్యాట్ ఏంటి? ఏం చేస్తారు దాంతో?
కొడుతున్నాను.
కొడతారా? అమ్మో మీరు కొడతారా?
ఇంకో నీకు రాదా? నీకు కూడా రాయిపోతే కొడతా నేను.
రాకపోతే కొడతారండి మీరు.
నా ఫోన్ అక్కడ ఉంది.
అయ్యి మర్చిపోయినా.
మీ ఫోన్ అండి?
నాకు
ఎవరితో మాట్లాడతారా ఫోన్లో?
మేడం ఫోన్ చేస్తే, మేడం ఫోన్ చేస్తే మాట్లాడతా.
ఎవరు ఫోన్ చేస్తే మాట్లాడతారా? ఏ మేడం ఫోన్ చేయాలి మీకు?
Teacher madam.
1 2 3 రాయండి మేడం, మీరు
మంచిది
రాయండి. 1 2 3 రాయండి.
లేదండి.
అమ్మో వన్ అంత పెద్దగా వేసారేంటి మేడం? 2 రాయండి
ఇంత పెద్ద రాయాలమ్మ అయినా సరే తినండి, తినండి.
అని చెప్పి. రెస్ట్ తీసుకుంటారా? మీరు ఏం చెప్పారు అసలు రెస్ట్ తీసుకోవడానికి?
తీసుకుంటాను నేను.
టిఫిన్ తినాలా మీరు?
ఇంకా టిఫిన్ తిని టిఫిన్ చేయి,
ఏం చేస్తున్నారు?
టిఫిన్ తిన్నా.
ఆ టిఫిన్ తిని దాంట్లో ఈ చెయ్యి చూడండి ఎలా ఉందో. ఏం చేస్తారు? పడిపోతారు. బాగుందా? ఇందాక ఆల్రెడీ ఒకటి తినేసినట్టున్నావు. బాగుందా పట్టి?
అనేది టిఫిన్ బాగుంది.
నాకు ఇస్తావా? ఏ అది నాదే కదా. నువ్వు నీకు తినేసావా లేదా ఇందాక? మరి ఇప్పుడు మళ్ళీ నాది కూడా తినేస్తున్నావు.
వేచు
నేనే ఇచ్చానా? తప్పు నాదే అంటావా? తప్పు నాదే అంటావా? అయితే ఇచ్చినది నాకు ఇచ్చే, ఇచ్చినది నేనే ఇచ్చాను కదా, నాది నాకు ఇచ్చి.
కదా
ఇది ఎవరు తిన్నారు?
నేనే
మరి ఇది నాకు ఇచ్చే అయితే
కుల్ల కోట కొడడానికి
కొట్టడానికా? నేను నువ్వు కొట్టుకో.
పెళ్ళి కుట్టానికి
పిల్లల్ని కొట్టడానికా? ఏ పిల్లల్ని కొట్టేస్తావు?
అన్నీ వస్తే కొట్ట
అన్నీ వస్తే కొడతావా?
అన్నీ కడిపోతుంది.
సరిగ్గా తిని ఫాస్ట్గా. అంటే ఈ ఐస్ క్రీమ్ కప్పులు అడ్డు పెట్టుకుంటున్నావా? పిచ్చి పనులు చేయకాత్యా. ఏం చేస్తున్నావే?
జాగ్రత్త కొడుతున్నా.
జాకెట్ కుడుతున్నావా?
ఉడికేట్లాడు బాబోయ్, ఉడికేస్తే ఎవరు కొట్టరాదు అప్పుడు గాలికి గాలికి.
దానికి ఇంట్లో ఉండి ఏం టైం పాస్ అవ్వట్లేదు, ఏవో అలా పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంది. ఇంకా టీవీ పెడతాను కానీ టీవీ అస్తమాను కూడా దానికి బోర్ కొట్టేస్తుంది. టీవీ కన్నా అల్లరి చేస్తేనే దానికి ఎందుకో బాగా చేయాలనిపిస్తుందేమో, ఇంకా అందుకని కూర్చొని మొత్తం అల్లరి పనులు అన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా నైట్ అయితే దోశలు వేస్తున్నాను టిఫిన్కి మా వారికి. అయితే ఇది కూడా నేను వేస్తాను నేను వేస్తానని వచ్చి కూర్చుని పోయింది పైన. అట్టుని చూడండి ఎలా చేసేస్తుందో, అది ఇంకా కాలకుండానే లాగేస్తుంది. నేనేమో సిమ్లో పెట్టాను, ఫుల్లో ఉందేమో అనుకున్నాను. దోశ ఎప్పుడు ఫుల్లో ఉండాలి కదా, నేనేమో సిమ్లో చూసి సిమ్లో దీని హడావిడిలో పడిపోయి నేను సిమ్లో ఉంచాను, అట్టు మొత్తం విరిగిపోయింది. ఇదేమో పక్క నుంచి నేను వేస్తాను నేను వేస్తానని మొత్తం కౌంటర్ టాప్ ఎక్కి కూర్చుంది. ఆఖరికైతే దోశ వేసి సగానికి సగం తిప్పేసింది. దీనికి దోశలు అంటే చాలా ఇష్టము మా పొట్టిదానికి. చూడండి బాగా తిప్పింది దోశ అయితేను. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye.